హాయ్ అండి, ఈరోజు అయితే మనం టమాటా పులావ్ చేసుకుందాం బాస్మతి రైస్తో. నేనైతే ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ టమాటోస్, పుదీనా రెడీ చేసి పెట్టుకున్నానండి. అండ్ హోల్ గరం మసాలా అండ్ తర్వాత పేస్ట్ అనమాట, మసాలా పేస్ట్. తర్వాత ఒక గిన్నె తీసుకొని ఆయిల్ వేసుకుందాం. గ్యాస్ వెలిగించుకోండి. అండ్ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారు, ప్లీజ్ do subscribe అండి. నేను 2 స్పూన్లు ఆయిల్ తీసుకున్నానండి. మీరు నెయ్యి కూడా కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు, ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది అనమాట. నేనైతే నెయ్యి వేయలేదు. తర్వాత స్పైసెస్ వేసుకొని వేయించుకోండి నూనెలో. నేను 2 మెంబర్స్ చేస్తున్నానండి, ఈ మాత్రం స్పైసెస్ సరిపోతాయి అనమాట. తక్కువ వేసుకోండి స్పైసెస్ అనేవి. అండ్ తర్వాత మనం స్పైసెస్ వేగిన తర్వాత ఆనియన్స్ వేసేసుకోండి. ఆనియన్స్ వేయించుకోండి. వేయించుకున్న తర్వాత నేను అందులోనే ముందుగానే సాల్ట్ వేసేసుకున్నాను. సాల్ట్ వేసుకుంటే ఏంటంటే తొందరగా మగ్గుతాయి అని చెప్పేసి కొంచెం సాల్ట్ వేసేసుకోండి. నీళ్ళు వేసుకున్న తర్వాత అప్పుడు చెక్ చేసుకొని లాస్ట్లో మళ్ళీ ఒకసారి వేసుకోండి. సాల్ట్ వేసేసుకొని ఒకసారి తిప్పేసుకొని మూత పెట్టేసుకుందాం. నేను ఇందులోకి బాస్మతి రైస్ యూస్ చేశానండి. మీకు నార్మల్ రైస్ కూడా యూస్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. పులావ్స్లోకి నాకు ఇది బాస్మతి రైస్ ఇష్టం అని చెప్పేసి నేను బాస్మతి రైస్ చేసుకుంటున్నాను. అండ్ మూత పెట్టేసుకొని మగ్గించిన తర్వాత చూడండి మెత్తగా అయిపోతాయి, తొందరగా క్విక్గా అయిపోతాయి అన్నమాట. సాల్ట్ వేసుకుంటే మెత్తగా అయిపోతాయి అన్నమాట తొందరగా. అండ్ తర్వాత పచ్చిమిర్చి అండ్ టమాటాస్ కూడా వేసేసుకున్నాం. నేను ముందే పచ్చిమిర్చి వేయలేదండి, ఎందుకంటే మెత్తగా అయిపోతాయి అని చెప్పేసి టమాటోస్తో పాటు వేసాను అనమాట. అవి వేసుకొని ఒకసారి తిప్పేసుకొని మూత పెట్టుకోండి. మూత పెట్టుకున్న తర్వాత చూసారు కదా వేగిపోయినాయి ఇవి కూడాను. వేగిపోయిన తర్వాత మనం ఇందులోకి మసాలా పేస్ట్ వేసుకుందాం. మసాలా పేస్ట్ ఏంటంటే అల్లము, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి, టమాటో కూడా, ఒక టమాటో కూడా ప్యూరీ చేశానండి. ఈ 4 కలిపి మిక్సీ పట్టేసాను అనమాట. అండ్ మనం తర్వాత ఇంకా జీలకర్ర పొడి, ధనియాల పొడి ఇంకా వేసుకోని అవసరం లేకుండా అందులోనే వేసేసి చేస్తాను అనమాట మిక్సీ. ఇంకొకసారి చెప్తున్నానండి, అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర వేసుకున్నాను, టమాటో కూడా వేసేసుకున్నాను. అవి వేగేంత వరకు అలా మూత పెట్టేసుకుంటే తర్వాత బాస్మతి రైస్ తీసుకున్నాం కాబట్టి ముందే కడిగి పెట్టుకుంటున్నానండి. ముందే కడిగి పెట్టుకుంటే తొందరగా ఉడుకుతుంది అని చెప్పేసి నేను ఇద్దరికి చేస్తున్నా కదా, 1 గ్లాస్ రైస్ సరిపోతుంది. నేను కొంచెం మిగులుతుంది ఎవరైనా తింటారేమో అని చెప్పేసి గ్లాసున్నర తీసుకున్నాను. మీరైతే తీసుకోండి, 1 గ్లాస్ సరిపోతుంది ఇద్దరికి బాస్మతి రైస్ అయితే. తర్వాత పేస్ట్ మగ్గిన తర్వాత పుదీనా అండ్ కొత్తిమీర కూడా వేసేసుకుందాం. పుదీనా కొత్తిమీర వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. మనం టమాటా రైస్లోకి అయితే వేసుకోని అవసరం లేదు, ఇది పులావ్ కాబట్టి మనం వేసుకోవాలి, ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది అనమాట. అండ్ పుదీనా కొత్తిమీర వేసేసుకొని ఒకసారి తిప్పేసుకొని తర్వాత మళ్ళీ కొంచెం కారం, పసుపు కూడా వేసేసుకుందామండి ఈ మూమెంట్లోనే. అండ్ అది ఊరి నుంచి తెచ్చిన కారం అనమాట, బాగుంటుంది ఊరి నుంచి తెచ్చిన కారంలో. అండ్ తర్వాత పసుపు కూడా వేసేసుకొని ఒకసారి తిప్పేసుకొని అది మగ్గనిద్దామండి మూత పెట్టేసి.
అది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. డెఫినెట్గా మీరు ట్రై చేయండి. tomato pulao బాగుంటుంది, తొందరగా కూడా అయిపోతుంది అనమాట. అండ్ టమాటా పేస్ట్ అవి అన్నీ మగ్గిపోయినాయి కదా, మగ్గిపోయిన తర్వాత రైస్ వేసేసుకుందాం. కడిగి పెట్టుకున్నాం కదా, ఆ రైస్ని కూడా వేసేసుకుందాం. ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ సరిపోతుందండి వాటరు. గ్లాస్కి ఎప్పుడైనా 1.5 గ్లాస్ వాటర్ వేయాలి. మీరు గ్లాసున్నర తీసుకున్నారు, నేనైతే గ్లాసున్నర తీసుకున్నా కాబట్టి గ్లాస్కి 1.5, హాఫ్ గ్లాస్కి కొంచెం వెల్త్గా వేసుకున్నాను అనమాట. అంటే హాఫ్ కన్నా కొంచెం ఎక్కువ తీసుకున్నాను. పేస్ట్ ఎందుకంటే తొందరగా దగ్గరికి అయిపోయింది కాబట్టి. అండ్ సాల్ట్ కూడా చెక్ చేసుకొని ఒకసారి వేసుకోండి. పెద్ద మంట పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఉడకనిద్దాం. ఉడకనిచ్చిన తర్వాత మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి, మాడిపోకుండా ఉంటుంది అనమాట. బాస్మతి రైస్ కాబట్టి కేర్ఫుల్గా కలుపుతూ ఉంటే అది మంచిగా ఉడుకుతుంది. మీరు నిమ్మకాయ కూడా పిండుకోవచ్చండి, బాగుంటుంది. ఇక మూత పెట్టేసుకొని నేను ఇక్కడ పెరుగు చట్నీ చేసుకున్నాను, ఆనియన్స్ వేసుకొని బాగుంటుంది అనమాట కాంబినేషన్. అది వేసుకోకపోయినా బాగుంటుంది, నాకైతే పెరుగు చట్నీ ఉండాలని చెప్పేసి చేసుకున్నాను. అండ్ రైస్ అయితే అయిపోయిందండి, చాలా బాగా వచ్చింది పొడి పొడిగా. రైస్ని బట్టి కూడా ఇలా.